Triple R అనే సినిమాతో ఇండస్ట్రీ హిట్ ఖాతాలో వేసుకున్నారు mega power star Ram Charan. NTR చరణ్ల ఈ మల్టీ స్టారర్ 1200 కోట్ల పైగా వసూలు రాబట్టింది. కలెక్షన్స్కి మించి ఈ సినిమా ఆస్కార్ అందుకోవడం మరొక విశేషం. దర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన ఈ మూవీ గ్లోబల్ సినిమా వేదికలపై సత్తా చాటింది. ట్రిపుల్ ఆర్తో రామ్ చరణ్ ఫేమ్ ఇండియా వైడ్ పాకింది. పాన్ ఇండియా హీరోల లిస్టులో చేరాడు. ట్రిపుల్ ఆర్ అనంతరం చేసిన ఆచార్య మాత్రం నిరాశపరిచింది. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రధాన పాత్ర చేసిన ఆచార్య చిత్రంలో రామ్ చరణ్ ఎక్స్టెండ్ గెస్ట్ రోల్ చేశాడని చెప్పొచ్చు. దర్శకుడు కొరటాల శివ ఆచార్య చిత్రాన్ని దర్శకత్వం వహించారు. ఆచార్య డిజాస్టర్ కాగా రామ్ చరణ్ నుండి సాలిడ్ బ్లాక్ బస్టర్ అభిమానులు ఆశిస్తూ ఉన్నారు. రామ్ చరణ్ తన తదుపరి చిత్రం ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానాతో ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. RC16 working టైటిల్గా ఉన్న ఈ మూవీ పూజా కార్యక్రమాలు సైతం పూర్తి చేసుకుంది. కాబట్టి RC16లో రామ్ చరణ్ పాత్రలో కామెడీ మోతాదు ఎక్కువగా ఉంటుందని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్ గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శకధీరుడు ss rajamouli గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పాన్ ఇండియాలో రామ్ చరణ్ మించిన హీరో ఒక్కడు లేడు. నేను రామ్ చరణ్ కోసం మరొకసారి వస్తున్నా, కథ కూడా సిద్ధం చేసేసా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ss rajamouli గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా షూటింగ్ ముగింపు దశకు చేరుకుంది.